స్థానిక కోటిలింగాల పేట రథం వీధిలో Baba friends crazy boys friends circle ఆధ్వర్యంలో పదమూడవ సంవత్సరం గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. స్థానిక భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్థానిక యువత ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఏటా గణపతి నవరాత్రి మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా పన్నెండు అడుగుల భారీ గణనాథుని ప్రతిష్ఠించి బుధవారం ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు శాస్త్రోక్తంగా కలశ స్థాపన నిర్వహించి శివరాత్రి మహోత్సవాన్ని ప్రారంభించారు. స్థానిక పెద్దలు, యువతులు స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
స్నానం చేసి రావడం కష్టసాధ్యమని నారాయణ మంత్రం ఆది లక్షల నదులలో వినాయకుడు ముందుగా చూసి విధానం చూసి అన్నగారికి ఏమని ప్రార్థించాడు. అంత పరమేశ్వరుడు భక్తుడి కుడుములు, అపూపములు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించగా మందగమనమున సూర్యాస్తమయం వేళకు కైలాసమందున్న చంద్రుడు వినాయకుడి అవస్థ చూసి సామెత నిజమైనట్లు విరుని చూచి పాపాత్ముల నీ పాపాత్ములే నిలాపనిందలు పొందురుగాక. అగ్నిదేవుడు వృషభుత్రులను మోహించి సహాదేవి గ్రహించింది. ధరించి పతికి ప్రియము చేసే ఋషుపత్నుడు చంద్రుడు మహేశ్వరుడు సేవించి మృతున్నే పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించాడు. కీడు వాటిల్లింది కాబట్టి శాపాన్ని ఉప ఉపసంహరించుకోవాలి. బ్రహ్మాదులు భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రము నారదుడు ద్వారకాది ద్వార కూడా శ్రీకృష్ణునికి చెప్పి నారదుడు స్వర్గలోకమునకు వెళ్ళాడు. అంతటా కృష్ణుడు శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజుకిమ్మని అడిగాడు. రోజుకు ఎనిమిది పాలు ఒక సింహం ఆ మణిని సత్రాజిత్తముని మృతి విని కృష్ణతో గుచ్చుతూ కారులతో కొరుకుతూ ఘోర.